మెగ్నీషియము, ఐరన్, కాల్షియము, ఫైబరు, ప్రోటీను ఎక్కువగా ఉండి సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా రాగి ఇడ్లీలు. హలో, గుడ్ మార్నింగ్, బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. శరీరానికి శక్తినిచ్చి ఎముకలను దృఢంగా చేసే రాగి ఇడ్లీలు చేసుకుందాం పదండి. ఒక కప్పు మినపగుళ్ళను గిన్నెలో వేసుకొని అదే కప్పుతో రెండు కప్పుల శుభ్రం చేసుకున్న రాగులను గిన్నెలో వేసుకోవాలి. అంటే వన్ is to two తీసుకోవాలి. వాటర్ పోసుకొని మూడు నాలుగు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. రాగుల్లో కొద్దిగా దుమ్ము ఎక్కువ ఉంటుంది. మినపగుళ్ళు అయితే ఒకసారి వాష్ చేసుకుంటే సరిపోతుంది. కడిగిన మినపగుండల్లా రాగుల్లో అవి మునిగేంత నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని ఒక ఎనిమిది గంటలు పక్కకు పెట్టుకొని నాననివ్వాలి. రెండు టీ స్పూన్ల అటుకులను కూడా గిన్నెలేసి నానబెట్టిన చూడండి, అన్నీ మంచిగా నానిపోయినాయి. వీటన్నిటిని మళ్ళీ ఒకసారి మంచిగా నీట్గా వాష్ చేసుకొని నీళ్ళన్నీ వంపేసుకొని
చూడండి ఎంత బ్లాక్ వస్తున్నాయి. ఎన్నిసార్లు కడిగినా కూడా ఇంకా నల్లగా వస్తూనే ఉంటాయి. మంచిగా తెల్లగా అయ్యేంత వరకు కడుక్కోవాలి. వాష్ చేసుకున్న రాగులను ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి పట్టేసిన. ఇప్పుడు మనం నానబెట్టుకున్న అటుకులను కూడా వేసుకొని,
మరీ మెత్తగా పట్టాల్సిన అవసరం కూడా ఏం లేదు, కొద్దిగా రవ్వలాగా ఉన్నా కూడా ఏం కాదు. చూడండి, రాగులు అటుకులు పట్టడం అయిపోయింది. ఇప్పుడు నానబెట్టిన మినపగుండ్లు వేసుకొని అవి కూడా మెత్తగా పట్టుకొచ్చుకోవాలి.
చూడండి మినపగుళ్ళు కూడా మెత్తగా పట్టేసిన. మినపప్పు బ్యాటర్ను రాగి బ్యాటర్ ఉన్న గిన్నెలో వేసుకొని మంచి అంతా ఒకసారి బాగా కలుపుకొని చూడండి మంచి ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని ఒక మూత పెట్టేసుకొని ఓవర్ నైట్ అంతా పర్మనెంట్ చేసుకోవాలి. చూడండి మార్నింగ్ చూపిస్తున్నా మీకు, తెల్లవారిన తర్వాత మంచిగా పర్మనెంట్ అయింది.
మనం వేసుకున్న బ్యాటరు డబల్ అయ్యింది. స్పూన్తో ఇట్లా అంటే పైకంతా పొంగినట్టుగా బుగ్గలు బుగ్గలుగా వస్తే మంచిగా పర్మనెంట్ అయినట్టు. దీంతో మనము ఊతప్పలే కానీ ఇడ్లీలే కానీ గుంత పొంగనాలే కానీ ఏవైనా వేసుకొని తినచ్చు. కొంచెం దొడ్డుగా బందోషల్లా కూడా వేసుకోవచ్చు. పొంగిన పిండిని అంతా మంచిగా ఒక నిమిషం బాగా కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్, చిటికెడు వంట సోడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇడ్లీ ఫ్రేములు తీసుకొని వాటికి ఒక్కొక్క చుక్క నూనె కానీ నెయ్యి కానీ రాసుకోవాలి. నెయ్యి రాయకపోయినా కూడా ఊరికే నీళ్ళతో కడుక్కొని బ్యాటర్ వేసుకున్నా కూడా ఇడ్లీలు వస్తాయి, ఏం అతుక్కపోవు. రాగుల బ్యాటర్ను ఇడ్లీ ఫ్రేమ్లో వేసేసుకోవాలి. మన ఇంట్లో మన మనుషులను బట్టి ఎన్ని కావాలో అన్ని వేసేసుకొని ప్లేట్స్ అన్నీ స్టాండ్కి పెట్టి ఇడ్లీ కుక్కర్ తీసుకొని దాంట్లో తగినన్ని నీళ్ళు పోసుకొని స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని నీళ్ళు వేడైన తర్వాత ఇడ్లీ స్టాండ్ను గిన్నెలో పెట్టేసుకొని మూత పెట్టుకొని పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనిస్తే రాగి ఇడ్లీలు రెడీ అయిపోతాయి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక టీ స్పూన్ చింతపండు రసము, కొద్దిగా కొత్తిమీర, రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఎల్లిపాయలు, టీ స్పూన్ జీలకర్ర, ఒక కప్పు పల్లీలు వేసుకొని మెత్తగా రుబ్బేసుకుంటే చట్నీ రెడీ అయిపోతుంది. రుబ్బుకున్న చట్నీని వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని కలిపేసుకుంటే చట్నీ రెడీ. చూడండి, ఈ చట్నీకి పోపు ఉన్నా సరే లేకపోయినా సరే, లేకున్నా కూడా బాగానే ఉంటుంది. కానీ నేనే కొద్దిగా నెయ్యేసి పోపేస్తున్నా. పోపును పల్లి చట్నీలు వేసి అదే కడాయి తిరిగి స్టవ్ పైన పెట్టుకొని సాంబార్కు పోపు చేసుకుందాము. ఇడ్లీ సాంబార్ చాలా బాగుంటుంది అని సాంబార్ కూడా చేసిన. సాంబార్ కూడా పోపు అయిపోయింది.
స్టవ్ బంద్ చేసి పోపునంతా సాంబార్లో వేసేసుకోవాలి. ఇది కూడా నెయ్యితోనే వేసిన పోపును సాంబార్లో నెయ్యితో పోపు చేసుకుంటే చాలా బాగుంటుంది. పల్లి చట్నీ సాంబారు రెండు రెడీ అయిపోయినాయి. సాంబార్ను గిన్నెలకు షిఫ్ట్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర పైన వేసేసుకోవాలి. ఉడికిన ఇడ్లీలను తీసుకొని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాము. చూడండి ఎంత ఈజీగా వస్తున్నాయి, మంచిగా ఉడికిపోయినాయి, మెత్తగా ఉన్నాయి, సాఫ్ట్గా అయినాయి. సాంబారు, పల్లి చట్నీ, కొబ్బరి పొడి పెట్టుకున్నా. కొబ్బరి పొడి పైన కొద్దిగా నెయ్యి వేసుకొని ఇడ్లీల పైన కూడా కొంచెం నెయ్యి వేస్తున్నా. చూడండి ఇది ఇవాళ నా బ్రేక్ఫాస్ట్. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ టైం అండి. చూడండి మీకు ఒక ఇడ్లీ విరగొట్టి చూపిస్తా. సాఫ్ట్గా ఇట్లా అంటేనే ఇరుగుతుంది, మెత్తగా వచ్చినాయి. అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని అన్నపూర్ణ స్తోత్రం చదువుకొని తినాలండి. తప్పకుండా అన్నపూర్ణ స్తోత్రం మటుకు తప్పకుండా పూట పూటకు చదువుకోవాల్సిందే. ప్రతి వీడియోలో చెప్పేదే అనుకోకుండా పిల్లలకు కూడా తప్పకుండా నేర్పించండి. మనం నేర్పిస్తేనే పిల్లలు నేర్చుకుంటారు. చాలా అంటే చాలా బాగుంది. రాగి హెల్త్కి చాలా మంచిది కాబట్టి కంపల్సరీ వీక్లీ ట్వైస్ అన్నా చేసుకోవాలి. రాగి ఏదో విధంగా తినాల్సిందే. కొబ్బరి పొడితో బాగుంది, పల్లి చట్నీతో బాగుంది, సాంబార్తో బాగుంది, ప్రతి దాంతో కూడా బాగానే ఉంది. టేస్ట్ దేంతో తిన్నా కూడా టేస్ట్ చాలా ఎన్హాన్స్ అవుతుంది కానీ తగ్గుతలేదు. రాగులంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టపడతారు, అంత బాగుంది చెప్పలేనంత. చూడండి క్లోజప్లో చూపిస్తున్నా, ఎంత సాఫ్ట్గా ఉంది చూడండి. మనం చేసుకునే రెగ్యులర్ ఇడ్లీల కన్నా కూడా సాఫ్ట్గా వచ్చినాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టి ఆల్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much.